మిర్చికి వాడిన, మిరప మిరప కోసం వాడిన,
తర్వాత ఎట్లా వచ్చింది?
లాకలు కానీ గ్రోత్ కోసం వాడిన. ఇవి మనం ఎక్కువ పెట్టడం ఎక్కువైందానికి చనిపోతుండే. అది డ్రిప్ సిస్టంలో దానికి గ్రోత్ డెవలప్మెంట్ లేక డ్రిప్ సిగుసులు కానీ ఈసు కానీ బాగుంది. వాడిన తర్వాత బాగుంది, సిగుసులు కానీ గ్రోత్ డెవలప్మెంట్ కానీ బాగా వస్తుంది.
విత్తనం ఏది అది?
Two zero four three Syngenta bag
Syngenta. మరి ఎట్లా వంకాయ తోట కాబట్టి కూడా వాడుకోవచ్చు దాన్ని?
బాగొచ్చు. దాన్ని టమాటా కానీ వంకాయ కానీ ఏదానికైనా వాడుకోవచ్చు, ఆర్గానిక్ ఏదానికైనా వాడుకోవచ్చు, బాగా పనిచేస్తుంది.
అదే బాగా పనిచేస్తుంది కదా. అదే మన మీలాగా కూడా కొట్టడానికి
గ్రోతింగ్
మాది బొంపురం ఇక్కడ పక్కనే
వస్తుంది. మాది కూడా తాటిపూడి
గ్రోతింగ్ బాగుంటుంది.
బాగుంటుంది. నేను సార్ వాళ్ళు చెప్పింటే ఇట్లా ఇంటికి వచ్చిన తీసుకుపోయినా వాడినా
మీలాగా వాళ్ళు చెప్తేనే కదా మనం అంతా కొట్టేది రైతులము.
మనకి ధైర్యం వస్తుంది అనమాట.
వాడిన ఫస్ట్ తెలుసు, సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన దాని గురించి ఒకసారి తీసుకుపోయాను. చాలా మంది తీసుకుపోతున్నారు. పత్తికి కానీ మనం ఏం పెడుతున్నా కూరగాయలకు కానీ వెజిటబుల్స్ వాడచ్చు, టమాటాకి కానీ వంకాయకి కానీ ఏమైనా బాగుంటుంది, ఏమైనా
గ్రోతింగ్ బాగుంటుంది.
పత్తి కూడా వచ్చు, పత్తి కూడా వాడచ్చు.
వాడచ్చు. పత్తి కన్నా వాడచ్చు. చిన్న దశలో వాడితే బాగుంటుంది, తర్వాత పూత కానీ దాంట్లో ఒకసారి వాడాలి.
అవునులే, పెద్ద అవునులే,
దాంతో పాటు సపరేట్ స్ప్రే బాగుంటుంది.
బాగుంటుంది దీనికైతే.
ఏ గ్రోత్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఈస్ కానీ చిగుసులు రాని కానీ మనం ఇప్పుడు బయో ప్రోడక్ట్లో
ఇప్పుడు నమ్మకం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఏమైందంటే
ఎప్పుడు వాడినావు?
నేను నెక్స్ట్ ఇయర్ వాడినా, పోయిన సంవత్సరం ఫస్ట్లో తర్వాత ఒక స్ప్రే చేసిన, తర్వాత తర్వాత కాపు దశలో ఒకసారి చేసిన.
అవును. ప్రతి ఒక్క పంటకు వాడుకున్నా సార్ అది. అంటే ఫస్ట్ చిన్న ఉన్నప్పటి నుండి వాడవచ్చా దాన్ని?
ప్రతి ఒక్కదానికి లేదు, రెండు నీకు కానీ ఎందుకన్నా అంటే ఫస్ట్ తెలియదు కదా, ఈసారి అయితే నెక్స్ట్ వాడిని ట్రై చేస్తున్నా, చూద్దామని ట్రై చేసినాం ఒకసారి,
అవును, బాగుంటుంది.
నువ్వు మధ్యలో నుంచి వాడినావా, ఫస్ట్ నుంచి వాడినావా?
బాగుంది. మధ్యలో ఫస్ట్ ఒకసారి వాడినా, తర్వాత మధ్యలో నుండి వాడినా. ఈసారి అయితే ఫస్ట్ నుండి వాడినా బాగుంటుంది, రిజల్ట్ ఉంటుంది,
ఫస్ట్ స్టేజ్ నుంచి వాడితే ఓలాకు ఉంటుంది.
ఫస్ట్ స్టేజ్ నుండి వాడితే ఒక రకంగా ఉంటుంది.
ఒక రకంగా ఉంటుంది,
మళ్ళీ అంత యూజ్ వచ్చినాక పైన కొడితే లాభం లేదు.
లాభం లేదు.
వాడితే కూడా మళ్ళీ లాభం ఉండదు.
ఫస్ట్ అప్పుడప్పుడు వాడుకుంటూ ఉంటేనే బాగుంటుంది.
ఫస్ట్ దశలో వాడినాను, పెట్టిన తర్వాత పదిహేను రోజుల తర్వాత వాడినా. ఏది బయో మందులు కొట్టలేకపోతున్నా కదా, ఫస్ట్ వాడరదని ఒకసారి వాడతా వాడిన దాన్ని బాగుంది రిజల్ట్.
ఆర్గానిక్
తర్వాత మళ్ళీ మధ్యలో ట్రై చేసిన,
సర్లే ఈసారి సరే ఈసారి మేము కూడా వాడతాము, బాగుంటుంది.
ఎట్లా వచ్చింది అంటే ఇప్పుడు తీసి
ఫస్ట్ దశలు కొట్టినా, పూత దశలు కొట్టినా, రెండు ఒకసారి స్ప్రే చేసిన బాగుంది. మళ్ళీ కాపు దశలో ఒకసారి చేసిన చేసిన రైతులకి అవగాహన తెలుస్తుంది. ఒకసారి మనకు ఏ ఆర్గానిక్ పట్టుకుంటే బాగుంటుంది ఫస్ట్, ఇంకోటి వాడుకుంటే.
కాయ మంచిగా ఉంది, బాగుంది కాయ.
బాగుంది.
బాగా జబర్దస్త్.
లేదు, ఏం లేదు, కాయ నీట్గా బాగుంది.
ఈసారి మచ్చ తెగులు లేవు, తాలుగాయ కానీ మచ్చ తెగులు కానీ లేవు.
కలర్ చేంజ్ కూడా లేదు సార్.
నీట్గా జబర్దస్త్ ఉంది.
బాగుంది.
Seven one eight five zero three seven eight Srikanth.